Hello everyone, welcome to my channel Priyanka Vlogs. ఈరోజు జ్యూసీ జ్యూసీగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. బగారా రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొబ్బరి ముక్కల్ని ఇలా వేపుకోండి కొద్దిగా రెడ్నెస్ అయ్యేంత వరకు. ఈ తర్వాత ఆనియన్, హాఫ్ ఆనియన్ తీసుకున్నా ఇక్కడ, దీన్ని కూడా కొద్దిగా వేపుకోండి. ఇది కొద్దిగా రెడ్నెస్ కావాలి, సో అలా వేపుకోండి బాగా. ఇలా వేపుకున్న తర్వాత టమాటో వేసుకోండి. నేను ఇక్కడ 2 టమాటోస్ వేసుకున్నా, మీడియం సైజ్ కట్ చేసి వేసుకున్న. హాఫ్ టేబుల్ స్పూన్ గసాలు వేసుకున్నా, అవి కూడా బాగా వేగాలి చూడండి. ఇలా వేగిన తర్వాత మనం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అది కూడా బాగా వేపుకోండి. సో ఇలా బాగా వేపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొబ్బరి వేపుకున్నాం కదా, అందులో 2 మిరియాలు, 2 యాలక్కులు వేసుకోండి, కొద్దిగా చెక్క వేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇది పౌడర్ అవుతుంది కదా. ఇప్పుడు మనము టమాటో ఆనియన్స్ వేపుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకొని పేస్ట్ చేసుకుందాము. చూడండి ఇలా ఎలా పేస్ట్ అయిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు కుక్కర్ని పెట్టేశాను. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత అది హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్, హాఫ్ ఆనియన్ వేసుకున్నా. చూడండి, ఇది హాఫ్ ఆనియన్ ఉంది కదా, ఇది కొద్దిగా రెడ్నెస్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత అది రెడ్నెస్ అయిన తర్వాత మటన్ని వేసేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మటన్ వేసుకున్నాం కదా, చూడండి దాంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఇలా కలిపేసుకోండి బాగా. అది వాటర్ వదులుతుంది కదా, సో వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం మటన్ని. సో ఇది ఇలా కలిపేసుకొని కొద్దిసేపు వాటర్ పోయేంత వరకు ఇది చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇలా కలిపేసుకొని వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం మంచిగా. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా, ఎందుకంటే స్పైసీ ఉండాలి కదా non veg. So 2 table spoon కారం వేసుకున్నా. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము మసాలా చేసుకున్నాం కదా, టమాటో, కొబ్బరి అదంతా, సో దాని పేస్ట్ మొత్తం ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది కదా, కొద్దిగా ఆయిల్ వదులుతుంది కదా, అంతవరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి బాగా.
చూడండి, ఇలా ఫ్రై అవుతుంది చూడండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నా. చూడండి, ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూడండి, ఇలా కొత్తిమీర వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. మటన్ ఉడకాలి కదా, సో అందుకని తగినంత వాటర్, మనకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని ఒక 4-5 విజిల్స్ పెడదాము. పెట్టిన తర్వాత అప్పుడే మూత తీయకండి, ఆవిరంతా పోయినాక మూత తీసేయండి. చూడండి ఎలా అయిందో, చాలా జ్యూసీ జ్యూసీగా కదా, చాలా టేస్టీ ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.